Hello guys, first time video అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మీరందరూ నాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. నేనైతే నిన్న సండే కదా చికెన్ పకోడీ అయితే ట్రై చేశాను. నార్మల్ చికెన్ పకోడీలా కాకుండా కొంచెం కొత్తగా అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మంచిగా క్రిస్పీగా భలే ఉంటుంది. నార్మల్ చికెన్ పకోడీ అయితే మనం ఎంత ఫ్రై చేసినా అంత క్రిస్పీగా అనిపించదు. బాగా ఫ్రై చేసేస్తే మాడిపోయినట్టు అలా అనిపిస్తుంది కదా. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వస్తుంది, చాలా బాగుంది కూడా. మీరు కూడా అంటారు, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని ఇంకా అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ఇంకా కొంచెం టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, ఒక ఎగ్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టూ త్రీ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నేనైతే బ్రెడ్ అయితే తీసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. కొంచెం పౌడర్లా చేసేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ బ్రెడ్స్ అయితే సరిపోతాయి, ఇంకా మన క్వాంటిటీకి తగ్గట్టు. ఇంకా తర్వాత ఇంకా నేను ఒక నిమ్మకాయ రసం కూడా పిండుకున్నాను కొంచెం. అలా అయితే టేస్ట్ కొంచెం బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అలా అయితే. ఇంకా తర్వాత దీంట్లో డిప్ చేసేసి అయితే ఇంకా మంచిగా ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు ఇంకా అందులో ఫ్రై చేసేసుకోవడమే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఒకవేళ మనం నార్మల్ చికెన్ బిర్యానీ చేసుకున్నా కూడా ఇలా జాయింట్లా చేసుకున్నా బాగుంటుంది, లేదంటే రసం పెట్టుకొని జాయింట్ తింటే బాగుంటుంది. ఎలా అయినా సరే చికెన్ జాయింట్స్ చాలా బాగుంటాయి కదా. ఇంకా నార్మల్ వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నప్పుడు ఇలా చికెన్ జాయింట్ కూడా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. ఫస్ట్ టైం అయితే వీడియో పెట్టాను, ఖచ్చితంగా అందరూ సపోర్ట్ అయితే చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thank you. ఇంకా మంచిగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేయకండి, ఎందుకంటే పైన అంతా బాగా ఫ్రై అయిపోయి లోపల సరిగ్గా ఉడకదు చికెన్. నార్మల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేయండి, చాలా మంచిగా లోపల వరకు కుక్ అవుతుంది. స్మెల్ కూడా అలా ఏమీ అనిపించదు, మంచిగా ఉంటుంది. ఎలాగో మసాలాలు అవన్నీ పెడతాం కదా, మంచి స్మెల్లా ఉంటుంది. కానీ లోపల కూడా కుక్ అయితే బాగుంటుంది తినేటప్పుడు కూడా మంచిగా. నేనైతే ఇంకా నిన్న మంచిగా మధ్యాహ్నం అయితే ఎగ్ బిర్యానీ అలా అయితే చేసుకున్నాం కదా. ఇంకా నిన్న నైట్ అయితే సింపుల్గా ఇంకా చికెన్ తెచ్చినా కూడా కర్రీ ఏమీ చేయకుండా ఇలా అయితే పకోడీ అయితే చేసేసుకొని మంచిగా రసం పెట్టుకొని అయితే తిన్నాము. టేస్ట్ అయితే భలే అనిపించింది అసలు. ఇలా చికెన్ పకోడీ మంచిగా ఈవినింగ్ స్నాక్స్లో అయినా చేసుకోవచ్చు, భలే అనిపిస్తుంది. మంచిగా ఆనియన్ అవి నంచుకొని తింటే, కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో, చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇలా గార్నిష్ అయితే చేసుకున్నాను, చాలా మంచిగా అనిపించింది. ఇంకా రసంలోకి వేడివేడిగా అన్నంలోకి రసంలోకి చికెన్ పకోడీ, ఈ చికెన్ జాయింట్ సూపర్.